హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఎప్పుడూ రొటీన్ బిర్యానీలు తిని బోర్ కొడుతుందా? అయితే నేను చెప్పిన రెసిపీలో చేసుకొని తినండి, నోటికి కమ్మగా ఉంటుంది, కొత్తగా ఉంటుంది. ఎలా చేయాలో చెప్తాను చూడండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలో బాగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకొని ఉప్పు, కారం, పసుపు మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్, ధనియా పౌడర్, గరం మసాలా, జీరా పౌడర్, బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసుకొని, అలాగే దానిలోనే కర్డ్, ఆయిల్, లెమన్ జ్యూస్ వేసుకొని బాగా కలిపి మ్యారినేట్ చేసి ఒక వన్ అవర్ పక్కన పెట్టండి. ఈలోగా ఒక మిక్సీ జార్ తీసుకొని medium size onions three cut చేసుకొని ముక్కలుగా చేసుకొని వేసుకోండి. అలాగే దాంట్లో మీకు నచ్చితే టమాటీ ముక్కలు కూడా వేసుకోండి. చాలామంది టమాటా ఇష్టపడరు బిర్యానీలో, మీకు నచ్చితే వేసుకోండి. అలాగే ఎండుమిర్చి, పచ్చిమిర్చి మీ రుచికి తగ్గట్టుగా వేసుకొని, కొత్తిమీర, పుదీనా బాగా క్లీన్ చేసి వేసుకొని దాన్ని బరకగా మిక్సీ పట్టేయండి. అలాగే స్టవ్ మీద ఒక కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి ఆల్రెడీ మనం మిక్సీ చేసుకుని పెట్టుకున్న దాన్ని వేసుకొని దగ్గరగా అయ్యే వరకు ఉంచి ఆల్రెడీ మనం కలిపి పెట్టుకున్న చికెన్ని దాంట్లో వేయాలి. వేసి చికెన్ బాగా దగ్గరగా అయిపోయి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత చికెన్ పీసెస్ని సపరేట్ చేయండి. ఆ గ్రేవీని అలాగే ఉంచేయండి. ఆ గ్రేవీలో కొంచెం ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, స్టార్ మొగ్గ, అలాగే లవంగాలు, దాల్చిని, యాలకులు వేసుకొని కొంచెం బాగా ఫ్రై చేసుకొని దానిలో ఆ రైస్కి తగ్గట్టుగా వాటర్ వేసుకోండి. ఆ వాటర్లో సాల్ట్ రుచికి తగ్గట్టుగా వేసుకొని కొత్తిమీర, పుదీనా వేసుకొని అప్పుడు ఆల్రెడీ నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసుకొని బిర్యానీ చేసుకోండి. ఈలోగా ఆల్రెడీ మనం పక్కన పెట్టిన చికెన్ని దానిలో వేసుకొని ఫ్రై చేసుకున్న కాజూస్ కూడా వేసుకొని కొత్తిమీర వేసుకుంటే సూపర్గా ఉంటుంది. రుచి ఎలా ఉందో నాకు చెప్పండి. మా వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి ప్లీజ్.